ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అనుపమకైతే పలబరుతుంది. పలబరగానే మను లేచి నిలబడి అనుపమ నెత్తిన ఇలా కొట్టి వాటర్ తాగిస్తూ ఉంటాడు. మేడం ఇప్పుడు పర్వాలేదా అని చెప్పి మను అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు అనుపమ అలా మౌనంగా ఉంటుంది. ఇదంతా చూసి వసుధార అలాగే మహేంద్ర, ఏంజిల్ వాళ్ళైతే అలా మౌనంగా చూస్తూ ఉంటారు. అనుపమను చూసి అయితే వసుధార అలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో మహేంద్ర అనుపమతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి అనుపమ, ఇప్పుడు నిన్ను తలుచుకునే వాళ్ళు ఎవరూ లేరు అని నువ్వు అనలేవు కదా అనుపమ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు అనుపమ అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అత్తయ్య మీకేం కాదు అత్తయ్య, మిమ్మల్ని చూసుకోవడానికి మనోభావ్ ఉన్నాడు అని చెప్పి ఏంజిల్ అయితే అనుపమతో అంటుంది. అది విన్న అనుపమ అలాగే మనో వాళ్ళిద్దరూ కూడా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇక భోజనం అయిపోయాక వసుధార మనోతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆ రోజు కాలేజీలో మీరు చేసింది తప్పు కాదు అని నిరూపించడం జరిగింది కదండి, మీరు తిరిగి కాలేజీకి రావచ్చు మనో గారు అని చెప్పి వసుధార మనోని కాలేజీకి రమ్మంటుంది. అది విన్న మనో అయితే నన్ను కాలేజీలో నుండి వెళ్ళిపోమన్నది ఎవరు? అనుపమ మేడం. నేను అనుపమ మేడం చెప్పిన మాటను వింటాను, ఆవిడ మాటను ఎప్పుడూ పెడచెవిన పెట్టను, తిరిగి ఆవిడ చెప్తేనే తిరిగి అక్కడికి వస్తానని చెప్పి అంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.